హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం గోధుమ పిండి బెల్లంతో స్వీట్ రెసిపీని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తేనే తెలుస్తున్నాయి కదండి, సాఫ్ట్గా తింటే కూడా అంతే బాగుంటాయండి. ఫస్ట్ ఒక పావు కప్పు నీళ్ళని గిన్నెలోకి తీసుకొని ఒక హాఫ్ కప్పు బెల్లము అందులోకి వేసి కొంచెం కరిగించుకోవాలి. బెల్లము కరిగితే సరిపోతుందండి, పాకం పట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, అందుకే కొంచెం డార్క్గా ఉంది. ఇసుక కూడా ఏమీ ఉండదు, మనం ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఫ్లేవర్ కోసం బెల్లం వాటర్లో కొద్దిగా యాలకుల పొడి కూడా వేస్తున్నాను. బెల్లం వాటర్ చల్లారేలోపు మనం గోధుమ పిండితో బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండిని బౌల్లోకి తీసుకుని ఒక half tea spoon baking powder, మళ్ళా ఒక పావు టీ స్పూన్ సాల్టు, ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం కాగపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం వాటరు, గోరువెచ్చగా ఉంటే చాలు. మరీ వేడిగా ఉన్నప్పుడు పోస్తే కనుక పిండి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకే బెల్లం వాటర్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఆ వాటర్ కలిసేటట్లు బాగా కలుపుకొని ఆ తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ పల్స్గా వచ్చేదానికి మళ్ళీ పాలను పోసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టినట్లయితే దోశలు ఫ్లఫీగా బాగా వస్తాయి. దోశ బ్యాటర్ కంటే కొంచెం పలుసుగా ఉంటే సరిపోతుంది. ఇది ఇలా ఉండాలన్నమాట. మనం గంటెతో తీసుకొని పెనం మీద వేసినప్పుడు అదే స్ప్రెడ్ అయిపోతుంది. మనం గరిటెతో స్ప్రెడ్ చేయాల్సిన పని ఏమీ ఉండదు. మనం చిన్న గరిటెతో లో ఫ్లేమ్లో ఉంచి గరిటెతో పోసినట్లయితే లైట్గా స్ప్రెడ్ అయ్యి పూరీ సైజులో వస్తాయి. ఇలాగే పిండి అంతటిని చిన్న సైజు దోశల్లాగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా బీట్ చేసి దోశలు వేసుకున్నాం కదా, ఎంత బాగా వచ్చినాయో చూడండి ఫ్లఫీగా. ఇలాగే తింటే కూడా వేడివేడిగా ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు తీపి ఎక్కువగా ఇష్ట ఇష్టపడేటట్లయితే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ కనుక లేనట్లయితే ఒక చిటికెడు కుకింగ్ సోడా వేస్తే సరిపోతుంది. నెయ్యి వేసుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎర్రగా కాల్చుకున్నట్లయితే ఎంత బాగా వచ్చాయో చూడండి. దోశలాగా ఇష్టపడేటట్లయితే హనీ వేసుకుని అలాగే తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయండి దోశలు. ఇప్పుడు ఈ బెల్లం దోశల పైన పచ్చి కొబ్బరి తురుముకి కోవాని యాడ్ చేసి దోశల పైన అప్లై చేసుకోవాలి. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకొని అదే క్వాంటిటీలో కోవాని కలుపుతున్నాను. మీకు తీపి సరిపోనట్లయితే ఇందులోనే కొంచెం చక్కెర పౌడర్ని మిక్స్ చేసి అప్లై చేసుకోవచ్చు దోశల పైన. మీ దగ్గర కోవా లేనట్లయితే పచ్చి కొబ్బరి తురుములోనే కొంచెం చక్కెర కలిపి అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక రెండు దోశల పైన కోవా అప్లై చేసిన తర్వాత ఒకదానిపై ఒకటి పేర్చుకొని కోవాని కవర్ చేస్తూ మూడవ దోశ ఉంచాలి. ఇలా రెండు దోశల పైన కోవాని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఒక దోశతో కవర్ చేసుకుంటూ అన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలి. కోవా అప్లై చేసి కవర్ చేసిన మూడు బెల్లం దోశలన్నీ కట్ చేసుకుందాము. రెండు లేయర్స్లో కొబ్బరి కోవాతో కేక్ లాగా చాలా ఫ్లఫీగా బాగా వచ్చింది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.